Hi friends, welcome to our channel. Ram గదిలో ఆలోచిస్తూ ఉంటాడు మహాలక్ష్మి గురించి. సీత పాలు తీసుకుని వెళ్ళి ఇదిగో మామ అని చెప్పి ఇస్తూ ఉండగా, ఏంటి మామ అంతలా ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉండగా, పిన్ని గురించే ఆలోచిస్తున్నాను అని చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఏమైంది పిన్నికి అని సీత కోపంగా అడుగుతూ ఉంటుంది. ఏమైంది అంటావేంటి, ఇప్పుడు పిన్ని మొన్నటిదాకా బ్రతికలేదు అని అనుకున్నాం, కానీ ఇప్పుడు ప్రాణాలతో తిరిగి వచ్చింది. అందుకు సంతోషపడాలో లేకపోతే నాన్న విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నందుకు బాధపడాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పడంతో, ఇప్పుడు అయితే అయ్యింది, అందుకోసం ఏమైందని ఆవిడ బాగానే ఉందిగా అని అడుగుతూ ఉంటుంది. బాగానే ఉందంటావేంటి, ఇప్పుడు పిన్నిని నాన్న ఎలా దగ్గరికి తీసుకుంటారు, ఇప్పుడు పిన్ని పాపం ఏమవుతుంది, ఒంటరిగా అయిపోతుంది అని బాధపడుతూ ఉంటాడు. ఆవిడ గురించి ఆవిడ ఆలోచించుకుంటుంది, మధ్యలో నీకేమైంది అని అడుగుతూ ఉంటుంది సీత. అలా అంటావేంటి, పిన్ని నాకు అమ్మతో సమానం, ఆవిడ గురించి ఆలోచించే బాధ్యత నాకు ఉందా లేదా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. పిన్ని నన్ను తల్లిలాగా పెంచింది, అలాంటిది పిన్నికి ఏమైనా అయితే నాకు బాధగా అనిపించదా అని అడుగుతూ ఉంటాడు. ఇక డోర్ దగ్గర నుంచొని మహాలక్ష్మి వింటూనే ఉంటుంది ఈ మాటలన్నీ. అంటే రామ్కి నేనంటే ఎంత ఇష్టమో, కనీసం నా కొడుకు అని అనిపించుకున్నాడు రామ్. ఇంట్లో ఎవరు ఆలోచించినా ఆలోచించకపోయినా రామ్ మాత్రం నా గురించి ఆలోచిస్తున్నాడు అని సంతోషపడుతూ ఉంటుంది. సీత అంటుంది మహాలక్ష్మిని చూసి, అయితే మహాలక్ష్మి అత్త నువ్వు ఇక్కడే ఉన్నావా, నీ సంగతి చెప్తానుండు అని చెప్పి పాల గ్లాసుని పక్కన పెట్టి సీత రామ్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. అయితే సరే మామ, నేను ఒకటి అడుగుతాను చెప్పు. అసలు మహాలక్ష్మి అత్తయ్య చనిపోలేదు, విద్యాదేవి టీచర్ని మామయ్య పెళ్లి చేసుకోలేదు, అంతా ఇదివరకటిలానే ఉంది అనుకో. ఏదో ఒకరోజు మీ అమ్మ తిరిగి సుమతి అత్తమ్మ వచ్చిందే అనుకో, అప్పుడు నాన్న సుమతి అత్తమ్మను దగ్గరికి తీస్తారు. అప్పుడు కూడా నువ్వు మీ పిన్ని గురించి ఇలానే ఆలోచిస్తావా, స్థాయి హక్కుల గురించి మాట్లాడతావా, అప్పుడు ఎవరికి న్యాయం చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది సీత. ఇకప్పుడు రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. మహాలక్ష్మి కూడా రామ్ ఏమని చెప్తాడా అని సమాధానం కోసం అలా గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకప్పుడు రామ్ చెప్తూ ఉంటాడు, నేను అప్పుడు కూడా పిన్ని గురించి ఆలోచిస్తాను అని చెప్పడంతో సీత షాక్ అయిపోతుంది. ఇక మహాలక్ష్మి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అదేంటి మామ అని అడుగుతూ ఉంటుంది సీత. అవును, ఎందుకంటే మా అమ్మ మమ్మల్ని కని ఉండొచ్చు, కానీ మా బాధ్యతల్ని నన్ను ప్రీతిని ఇంత ప్రేమగా పెంచింది, కంపెనీ పనులన్నీ చూసుకుంది, ఒంటి చేత్తో అందరినీ మేనేజ్ చేసింది. మరి మా పిన్ని గొప్పదే కదా, కాబట్టి నేను మా పిన్ని గురించే ఆలోచిస్తాను అని చెబుతూ ఉంటాడు. ఆ మాటలకి సీత షాక్ అయిపోయి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది.
మహాలక్ష్మి అయితే, నా కొడుకు అనిపించుకున్నావు రామ్, నా గురించి నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావా, నాకు ఇది చాలు అని సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోవటంతో సీతకి రామ్ అన్న మాటలకి కోపం వస్తూ ఉంటుంది. ఇదిగో మమ్మ, అవునా సరే అయితే ఇదిగో పాలు తాగు అని కోపంగా ఇస్తూ ఉంటుంది. నేను పడుకుంటున్నాను అని పడుకుంటూ ఉండగా, అదేంటి అప్పుడే పడుకుని పోతున్నావా అని అడుగుతూ ఉంటాడు రామ్. మీ పిన్ని గురించి నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు కదా, అలసిపోయి ఉంటావు, వెళ్ళి పడుకో అని చెబుతూ ఉంటుంది. ఇప్పుడు తప్పేముంది అని అడుగుతూ ఉంటాడు రామ్. ఏమీ లేదు తప్పు, నువ్వు మీ పిన్ని గురించే ఎక్కువ ఆలోచించుకో అలానే అని చెప్పి సీత కోపం వచ్చి అలా రామ్ని అవాయిడ్ చేస్తూ నిద్రపోతూ ఉంటుంది. ఇక రామ్ అయితే సీత కోసం అలానే చూస్తూ ఉండిపోతాడు. అక్కడ తెల్లారాక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, రామ్ నా గురించి ఆలోచిస్తున్నాడు, కానీ పరిస్థితి ఇలానే ఉంది అంటే నా స్థానం ఇంట్లో ఇంకా ఉండదు, ఏదో ఒకటి చేయాల్సిందే అని ఆలోచిస్తూ ఉండగా సుమతి వస్తుంది. మహాలక్ష్మి అంటూ పిలుస్తూ ఉంటుంది. ఏంటి మహాలక్ష్మి బాధపడుతున్నావా? రాత్రి ఆయన నిన్ను బయటికి పంపించి తలుపేసేశారని, నా గదిలో నాతో ఉన్నారని ఫీల్ అవుతున్నావా అని అడుగుతూ ఉంటుంది. నేనేమి అంత వీక్ హార్టెడ్ కాదు అని మహా చెబుతూ ఉంటుంది. నిజం చెప్పు, అబద్ధాలు ఆడకు, నీ మొహం నాకు తెలుస్తూనే ఉంది. నీ గురించి ఇదివరకంటే పూర్తిగా తెలియక మోసపోయాను, ఇప్పుడు నీ గురించి పూర్తిగా తెలిసింది కాబట్టి, నీ ఫ్రెండ్ అని కాబట్టి ఆ మాత్రం అంచనా వెయ్యగలను అని చెబుతూ ఉంటుంది. నువ్వు ఎన్నో రోజులు ఈ ఇంట్లో ఉండలేవులే అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఇకప్పుడు తిరిగి సుమతి మహాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నేను నీకు ఒక అవకాశం ఇస్తున్నా, జన గారు నన్ను పెళ్లి చేసుకున్నా నిన్ను ఈ ఇంట్లో నేను ఉండనిస్తానులే, నీకంటూ ఒక రూమ్ ఇస్తాను, ఫుడ్ పెడతాను టైంకి, కానీ ఒక షరతు ఏంటంటే నువ్వు నన్ను సుమతిగా ఒప్పుకోవాలి, అందరికీ నా గురించి సుమతి అని నిజం చెప్పాలి, అప్పుడు నువ్వు ఈ ఇంట్లో ఉంటావు అని చెప్పడంతో మహాలక్ష్మి కోపం పడుతూ ఉంటుంది. ఏ ఇదివరకు నేను జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఇలాగే కదా నాకు వార్నింగ్ ఇచ్చావు, ఈ ఇంట్లో నీకు స్థానం ఉంటుంది, ఒక రూమ్ ఉంటుంది, కానీ నీ గురించి ఎవరికి చెప్పకూడదు అని షరతు పెట్టావు కదా, ఇప్పుడు కూడా నేను అలాగే నీకు షరతు పెడుతున్నాను, నీ ఇష్టం అని చెప్పడంతో అంత ఎగిరెగిరి పడకు, త్వరలోనే నీ పని చెప్తాను, నువ్వు ఇంకా సుమతిగా నిరూపణ అవ్వలేదు, జన నిన్ను పెళ్లి చేసుకుంది విద్యాదేవిగానే, సుమతిగా కాదు అని చెప్పడంతో సుమతి అంటుంది, త్వరలోనే ఆ విషయం కూడా తెలుస్తుంది, సీత సాయంతోనే నేను ఈ పెళ్లి చేసుకున్నాను, ఈ ఇంట్లోకి వచ్చాను, ఇప్పుడు సీత సహాయంతోనే నేను సుమతి అని నిరూపించుకుంటాను, చూస్తూ ఉండు, ఆ రోజు దగ్గరలోనే ఉంది అని అనటంతో చూస్తూ ఉండు, నువ్వు ఎప్పటికీ సుమతి అని తెలియకుండా నేను చేస్తాను అని మహా అంటుంది.
ఇదివరకంటే మోసపోయాను, మళ్ళీ మళ్ళీ నేను నీ చేతిలో మోసపోను, నా జాగ్రత్తలో నేను ఉంటాను అని చెప్తూ ఉంటుంది సుమతి. అది చూస్తాను, ఇక నిన్ను ఆ సీతని బయటికి పంపించే ఏర్పాట్లు నేను చేస్తాను, మీ ఇద్దరిని నేను కలిసి ఉండనివ్వను అని చెప్తూ ఉంటుంది. నాకు ఈ మహాలక్ష్మి గురించి మీకు గోరంత మాత్రమే తెలుసు, ఇక తెలియాల్సింది కొండంత ఉంది, నేనంటే ఏంటో చూపిస్తాను అని సవాల్ విసురుతూ ఉంటుంది. ఇక అలా తర్వాత బయటికి వెళ్ళి సీఏ త్రిలోక్ని కలుస్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఈవిడ మళ్ళీ ఏం ప్లాన్ చేసిందో ఏంటో అని అనుకుంటూ ఉండగా మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది, పరిస్థితులు ఏమీ బాలేదు ఇంట్లో, మీరు నాకు ఒక సహాయం చేయండి, ఈసారి సీతని ఇంట్లో నుంచి పంపించేయాల్సిందే, సుమతిని సీతని విడగొట్టాలి. నాకు యాక్సిడెంట్ జరిగే ముందల రోజు కార్ని ఒక షెడ్లో ఇచ్చాను రిపేర్ చేయడానికి, వాడు సరిగ్గా బ్రేకుల్ని రిపేర్ చేయలేదు కాబట్టి నాకు యాక్సిడెంట్ జరిగింది. నేను వాడి దగ్గరికి వెళ్తే వాడు ఎక్కడున్నాడో కనిపించట్లా, షాప్ మూసేశాడు, కాబట్టి మీరు వాడిని వెతికి పట్టుకోండి, అప్పుడు ప్లాన్ ఏం చేయాలో అది చెప్తాను అని త్రిలోక్కి ఆర్డర్ వేస్తుంది. ఇక తర్వాత సుమతి, జన, రామ్, సీత నలుగురు కలిసి గుడికి వెళ్తారు. సడన్గా ఈ గుడి ప్రోగ్రామ్ ఏంటి అని జన అడగటంతో సుమతి అంటుంది, పెళ్ళయింది కదా మన ఇద్దరికి, పెళ్ళయ్యాక ఇంట్లో వాళ్ళందరినీ కుటుంబ సమేతంగా గుడికి తీసుకొస్తాను అని అనుకున్నాను, కానీ ఎవరూ రానన్నారు, రామ్ సీత వచ్చారు అని చెప్పడంతో నలుగురు కలిసి పంతులు గారితో పూజ చేయించుకుంటూ ఉంటారు. సీత పంతులు గారితో చెప్తుంది, ఆ రోజు మీరు పూజ చేయమన్నారు కదా, దీపాలు వెలిగించాను, రాత్రంతా వెలిగాయి అని సంతోషంగా చెప్తూ ఉంటుంది. పోన్లే అమ్మ, శుభవార్త చెప్పారు అని పంతులు అనటంతో తర్వాత పూజ చేసి అర్చన చేస్తారు. రామ్ సీత పక్కనున్న గుడికి కూడా వెళ్తూ ఉంటారు. జన ఫోన్ వచ్చిందని మాట్లాడుతూ ఉంటాడు. సుమతి పంతులు గారితో మాట్లాడుతూ ఉంటుంది. ఆ రోజు సీత వెలిగించిన దీపం సడన్గా అర్ధరాత్రి ఆరిపోయింది. ఈ విషయం సీతకి తెలియదు పంతులు గారు, నేనే మళ్ళీ వెలిగించాను, సీతకి తెలిస్తే తట్టుకోలేదు, దీనికి పరిష్కారం ఏమైనా ఉందా అని చెప్పడంతో పంతులు గారు అనర్థం జరుగుతుందమ్మా అని అనటంతో ఇంకొక వ్యక్తి వచ్చి పంతులు గారితో మాట్లాడుతూ ఉంటాడు. ఆ రోజు మీరు దీపాలు వెలిగించమన్నారు, నా భార్య వెలిగించిన దీపం ఆరిపోయింది పంతులు గారు, ఇప్పుడు నా భార్య చావు బ్రతుకుల మధ్యన గుండెపోటుతో హాస్పిటల్లో ఉంది అని చెప్పడంతో సుమతి కంగారు పడుతూ ఉంటుంది. సీతకి కూడా ఏమైనా జరుగుతుందా అని చెప్పి, పరిష్కారం అప్పుడే చెప్పేవాడిని కదా, మీరు వచ్చి ఇప్పుడా చెప్పేది అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఇంతలో అతనికి ఫోన్ వస్తుంది, తన భార్య చనిపోయిందని. ఇక హడావిడిగా పరిగెత్తుకుంటూ వెళ్తాడు. సుమతి కంగారుగా అడుగుతూ ఉంటుంది, అంటే సీతకి కూడా ఏమైనా అవుతుందా అని కంగారుగా అడుగుతూ ఉంటుంది. అందరికీ ఒకేలాగా జరగదమ్మా, దీనికి ఒక పూజ ఉంటుంది, ఆ పూజ చెయ్యాలి. రామ్ సీతలు విడిపోయే ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి మన ప్రయత్నం మనం చేద్దాం, పూజ చేయాలి అని చెప్పడంతో ఇక ఏం పూజ అని సుమతి అడుగుతూ ఉంటుంది. రామ్ సీత జన వచ్చి ఏంటి పూజ అని అడుగుతూ ఉంటారు.